పట్ల, దేవుని మందిరము పట్ల చాలా బలమైనటువంటి ఇష్టాన్ని ఏర్పరుచుకున్నారు. యెరూషలేము క్షేమం, దేవాలయం యొక్క ప్రభావ ప్రతిష్టలు వారి హృదయాలలో ప్రథమ స్థానాల్లో ఉన్నాయి. అయితే దేవుడు యిర్మీయా ద్వారా యెరూషలేము పట్టబడుతుందని, దేవాలయం పడగొట్టబడుతుందని, బబులోను చెరకు మీరు వెళ్ళటం క్షేమమని దేవుడు 70 సంవత్సరాలు యెరూషలేముకు విశ్రాంతినివ్వటానికి సంకల్పించాడని, మీరు బబులోనుకు వెళ్ళి ఆ రాజుకు సహకరించి అక్కడ అభివృద్ధి చెందుతారని ఇలాంటి మాటలు చెబుతున్నప్పుడు యూదులకు చాలా మనసుకు కష్టంగా ఉండేవి.